అండి, నమస్తే. Welcome to my channel Sri Sai Skanda Collections, Beerumguda. ఈరోజు చూపించబోయే శారీ వచ్చేసి మంగళగిరి శారీ అండి. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ అండి. జూట్ మోడల్ వచ్చేసింది. లైన్స్ అంతా జూట్ లైన్స్ ఇచ్చారు శారీకి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్యూర్ మంగళగిరి అండి, పట్టు శారీస్ ఇవన్నీ. దీంట్లో వచ్చేసి మనకి మన శారీ పార్ట్ అంతా వచ్చి ఇలా ఉంటుంది. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇట్లాగా మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది అండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట శారీస్. మనకి జూట్ వీవింగ్ తో వచ్చింది. శారీ వచ్చేసి మనకు బార్డర్ లెస్ అన్నమాట. ఇది ఎవరైనా కట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి. కలర్స్ కూడా మనకు అన్ని చాలా మంచి కలర్స్ ఇచ్చారు. అన్ని కలర్స్ కూడా మనకి మంచి మంచి కలర్స్ అండి. దీంట్లో వచ్చేసి ఒకసారి చూడండి కలర్స్. ఇదిగోండి, మీకు ఇవే మంగళగిరి శారీస్ వీవింగ్ అంటేనే ఇలా వస్తుంది అనమాట. మనకు మగ్గాల పైన నేసే దానిలోని ఇలా వస్తుంటుంది అనమాట. మనకి ఏదైతే ఇది వచ్చిందో అది మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. చూడండి, చాలా మనకు క్రీమ్ కలర్ దానికి కనకాంబరం కలర్ టైప్ లో బ్లౌజ్ వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది. ఎవరు కట్టుకున్నా కూడా మనకి టీచర్స్ కానీ మనకి కాలేజ్ వాళ్ళు కానీ ఎవరైనా కూడా కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడండి, అసలు కలర్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఇదిగోండి, సూపర్ క్వాలిటీ ఉంది. కాంబినేషన్ కూడా అలా ఉన్నాయి అన్నమాట. ఇది కూడా చూడండి, బేబీ పింక్కి బ్లూ షేడ్లో వచ్చింది. రమా గ్రీన్ అంటారు కదా, అట్లాగా చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి మనకు మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి బ్లూ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి ఈ శారీస్. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉందండి. 2400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి, లేదంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. Thank you.